మండు ఎండను సైతం లెక్క చేయకుండా ఈరోజు ప్రతి ఒక్కరూ కోసం సమయం చేసుకుని వచ్చారు ప్రతి అక్కకు ప్రతి చెల్లికి ప్రతి అమ్మ ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనం స్ఫూర్తిగా నమస్కరించుకుంటాము బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయమ్మా ఇంతమంది బిడ్డలు ఉన్నారు ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఉన్నారు ఏమా ఉద్యోగాలు వస్తున్నాయా అమ్మా మన రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అయింది మొదటి ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఈ పది సంవత్సరాలలో మన రాష్ట్రం ఒక్క అడుగు కూడా అభివృద్ధిలో ముందుకు వేయలేదు పది సంవత్సరాలలో పట్టుమని కొత్త పరిశ్రమలు పది కూడా రాలేదు మరి అభివృద్ధి ఎలా జరుగుతుంది మన బిడ్డలకు ఉద్యోగాలు ఎలా వస్తాయి వచ్చాయమ్మా మరి ఎవరికి ఓటేయాలో ఆలోచన చేసి ఓటు వేయండి చంద్రబాబు గారికి ఓటేసినా వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి ఓటేసినా అభివృద్ధి జరిగేది ఏమీ లేదు రెండు పార్టీలు అదే బీజేపీ పార్టీతో పొత్తులు పెట్టుకున్నాయి ఒకరిది బహిరంగపోత్తు ఒకరిది అక్రమపోతు పెద్ద తేడా లేదు ఈ ఇద్దరికీలో ఎవరికి ఓటేసినా మళ్ళీ బీజేపీ పార్టీకి ఓటేసినట్టే పోనీ బీజేపీ పార్టీ ఏమైనా చేసిందా అంటే ప్రత్యేక హోదా ఇవ్వలేదు బీజేపీ పార్టీ పోలవరం ఇవ్వలేదు బీజేపీ పార్టీ రాజధాని కట్టలేదు బీజేపీ పార్టీ మన బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వలేదు బీజేపీ పార్టీ రైతులకు రెండింతలు చేస్తామన్నారు ఆదాయం చేయలేదు బీజేపీ పార్టీ ప్రతి పేదవాళ్ళు అకౌంట్లో పదహైదు లక్షలు వేస్తామన్నారు బీజేపీ పార్టీ ఏ ఒక్క వాగ్దానము నిలబెట్టుకోకపోయినా ఒక పక్క చంద్రబాబు గారు ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు అదే బీజేపీ పార్టీ కొంగు పట్టుకొని వేలాడుతున్నారు అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు అందుకే చెప్తున్నా ఈసారి ఓటు వేసేటప్పుడు మన బిడ్డల కోసం ఆలోచన చేసి ఓటు వేయండి మన అభివృద్ధి కోసం ఆలోచన చేసి ఓటు వేయండి మనకు ప్రత్యేక హోదా రావడం కోసం ఓటు వేయండి మనకు పోలవరం ప్రాజెక్ట్ పూర్తి కావడం కోసం ఓటు వేయండి మనకు రాజధాని కోసం ఓటు వేయండి మళ్ళీ చెప్తున్నాం ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈరోజు ప్రజల పక్షాన నిలబడిన పార్టీ మీరు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి పది సంవత్సరాల ప్రత్యేక హోదా తెస్తుంది కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన ప్రతి ఇంటి గడపకు తీసుకొస్తుంది రాజశేఖర రెడ్డి మన మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఎంపీ అయితే మీ పాలం అన్నగారు గారు మీరు గెలిపించండి పార్లమెంటులో అవసరమైతే అయితే మీ గొంతు వినిపించడమే కాదు నిరాహార దీక్షలు చేసైనా సరే ప్రత్యేక హోదా సాధించడానికి తోడ్పడతారు పాలమరాజన్న గారు అలాగే ఎమ్మెల్యే అభ్యర్థి చెక్క నూకరాజన్న గారు మీకు అందుబాటులో ఉంటాడు మీ గొంతు అవుతాడు మీ బలమైతాడు అవుతాడు మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని మరొక్కసారి ఎండను సైతం లెక్క చేయకుండా వచ్చిన ప్రతి అక్కకు ప్రతి చెల్లికి ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి మీ రాజశేఖర రెడ్డి వీడి వంచి చేతులు జోడించి మన స్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే అమ్మా హస్తం గుర్తువు గుర్తు మర్చిపోకండి అమ్మా చేయి గుర్తువు చేయలేకపోతే ఏమీ లేదు అవునా రాజశేఖర రెడ్డి గారి గుర్తు ఆశీర్వదించండి మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన రావాలి తల్లి మళ్ళీ రాజశేఖర రెడ్డి గారిలాగా ఆలోచించే నాయకులు రావాలి ఆశీర్వదించండి